నా పేరు బాలనారాయణ రెడ్డి. మాది తిమ్మాపురం, పుట్లూరు మండలం. నా వయస్సు ఎనభై సంవత్సరములు. నేను ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ధ్యానం చేస్తాను. ప్రజలకు కూడా చాలామందికి చెప్పినాను ధ్యానం గురించి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. శాకాహారము అమృతాహారము, మాంసాహారము పాపహారం. అందుకాబట్టి మాంసాహారము ఎప్పటికీ కానీ నేను చిన్నతనం నుండి వివాహం అయ్యేంత వరకు మాంసాహారం మా తినలేదు. మళ్ళా మధ్యలో కొంత తిన్నాను. ఇప్పుడు కాబట్టి మాంసాహారం విసర్జించినాను. నా అనుభవాలు చాలా చాలా వచ్చినాయి, కలిగినవి. అందు కాబట్టి ఏ నాకు ఇప్పుడు సూది మందు కానీ టాబ్లెట్ కానీ ఏ ఇంతవరకు వాడలే. ప్రతి ఆదివారము ఈ సెంటర్కి వచ్చి పుస్తకాలు తీసుకొని పోయి నూరు నూట యాభై పుస్తకాలు చదివినాను పద్నాలుగు సంవత్సరాల నుండి ఎప్పుడు. అందుకు కాబట్టి సుభాష్ పత్రి నాకు మొదటి గురువు, రెండో గురువు వెంకటరెడ్డి గారు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. శాకాహారము అమృతాహారము, మాంసాహారము పాపహారము. మనశ్శాంతిని కోరేవారు మద్య మాంసం మటకా జూదం మానండి. నియమముతో ధ్యానము చేస్తే అశాంతి ఆమడ దూరముండును. ధ్యానము చేస్తే నియమముతో ధ్యానము చేస్తే అశాంతి ఆమడ దూరం ఉండును. ధ్యానము చేయండి, జీవితం ధన్యం చేసుకోండి. సత్యమే భగవంతుడు, భగవంతుడే సత్యము. దేహమే దేవాలయము. దేహమును శుభ్రముగా పెట్టుకొనవలెను. ప్రధానమంత్రి పదవిలో ఉన్న, ముఖ్యమంత్రివై మురియుచునున్న, ఎమ్మెల్యే పదవులు వెలగబెట్టిన, గుర్తింపు కలిగిన గుండాలున్న, భారీగా భవంతులు ఉన్న, పది మంది నీ ప్రక్కనే ఉన్న, భార్యా పిల్లలు ఉన్న, చిత్రగుప్తుని చిట్టా మేరకు యముడు పంపితే వెళ్ళక తప్పదు. కాబట్టి ధ్యానము చేసుకో, జీవితము ధన్యము చేసుకో. ధ్యానము చేస్తే జీవితము ధన్యము. ధ్యానము చేసేదానికి ద దక్షిణకిచ్చిన దండగ ఖర్చులు లేవండి. పసుపు కుంకుమ ఫలపుష్పాలతో పని లేదండి. సమయము కొంత చాలండి. ధ్యానము చేసుకోండి, జీవితము ధన్యము చేసుకోండి. నా ఆరోగ్యము పద్నాలుగు సంవత్సరం ఒక టాబ్లెట్ కానీ ఆరోగ్యం సంపూర్ణంగా ఉండదు. నిద్ర తొమ్మిది గంటలు హాయిగా నిద్రపోతా, నాలుగున్నర ఖచ్చితంగా లేస్తా. ఏ ఏ అలవాట్లు ఏవు లేవు. పది మందికి ధ్యానము చెప్పి ఇరవై ముప్పై మందిని ప్రోగు చేసిన మా ఊరిలో ప్రతిరోజు ధ్యానానికి అందరినీ కలిపి పాంప్లెట్లు పంచడము, చేయడము, క్లాసులు చెప్పడము పోతాంట. ఇది నా హృదయపూర్వక వందనములు. మీకు నమస్కారములు.